Congress forty two ordination చేసిన congressparty, పర్సెంట్ రిజర్వేషన్ ఆర్డినేషన్ చేసిన congressparty, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, రాహుల్ నాయకత్వం, రాహుల్ నాయకత్వం.
రోజు చరిత్రలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నటువంటి congressparty నాయకులందరికీ బీసీల తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు రానున్న స్థానిక ఎన్నికలకు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా నలభై రెండు శాతము ఆమోదం తెలపడంతో పాటు ఆర్డినెన్స్ కేబినెట్ నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఇక్కడ కథలాపూర్ మండల కేంద్రంలో congressparty మండల అధ్యక్షులు నాగరాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి మా యూత్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే.
అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటి బీసీ కులగణ రిజర్వేషన్ కానీ చేయడం ఇది గొప్పతనం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గారి ఆధ్వర్యంలో congressparty నినాదం ప్రజల సేవకే అంకితంగా congressparty ముందుంటుంది. కావున బీసీ ఐక్యత వర్ధి వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ఈరోజు కథలాపూర్ మండల కేంద్రంలో congressparty తరఫున పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కేసీఆర్ అనే వ్యక్తి బీసీలకు ముప్పై ముప్పై మూడు శాతం నుంచి ఇరవై మూడు శాతం చేసిండు. మేము మేనిఫెస్టోలో పెట్టకుండా మా రాహుల్ గాంధీ బీసీల గురించి చెప్పగానే మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ప్రజాప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చేసిన ఈ సంబరాల్లో బీసీలందరూ ఐక్యంగా ఉండి రానున్న సామ ఎన్నికల్లో బీసీలందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాం.
పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల వారి మంత్రివర్గం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి ఒక జీవో ఆర్డినెన్స్ పాస్ చేసిందో, ఇది భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతోటి రాయదగ్గ విషయం. భారతదేశంలో చూసినా, తెలంగాణ రాష్ట్రంలో చూసినా బీసీల జనాభాను అత్యధికం. అందులో భాగంగా ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు బాగా న్యాయం జరిగిందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల. ఎందుకంటే ఇకనైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన రేవంత్ రెడ్డి గారి నాయక నాయకత్వాన్ని బలపరుస్తూ మేము బీసీఎం మేమందరం కూడా రాబో స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థులను కంపల్సరిగా గెలిపించి తీరుతాం. ఏదైతే ఈ యొక్క ఆర్డినెన్స్ జీవో జారీ చేసిందో విద్యా, ఉపాధి, రాజకీయ రంగాల లోపల బీసీలమైన మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీని బల బలం చేయాలా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నాను. ఏదైతే మనం మొన్నటి రోజున ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే చేసినో రేవంత్ రెడ్డి గారు దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయే కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ నాకు
నిన్నటి రోజు కాంగ్రెస్ పార్టీ కేబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆమోదం పొందినందుకు బీసీల తరఫున కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు మన వేములవాడ ఎమ్మెల్యే బీసీ ఆది సీనన్న విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, కేబినెట్ ఆధ్వర్యంలో అయితే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఆర్డినెన్స్ జారీ చేసి బీసీ రిజర్వేషన్ అమలు చేసినందుకు ఈరోజు ఏదైతే కథలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో పెద్ద ఎత్తున పటాకులు పేల్చి పటాకులు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ ఏదైతే పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే పెద్దలు ఎన్నో ఏళ్లుగా దొరలపై కొట్లాడి వేములవాడ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసినటువంటి పెద్దలు ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఏదైతే పోయిన పది సంవత్సరాలు కూడా ఇది అది అని చెప్పి కాలం గడిపిన గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే గొర్రెలు బర్రెలు ఇచ్చుకుంటూ బీసీలను మభ్యపెట్టిందే తప్ప ఏ ఒక్కరికి కూడా న్యాయం చేసిన పాపాన పోలేదని చెప్పక తప్పదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఆనాడు ఎలక్షన్కు ముందు పెద్దలు రాహుల్ గాంధీ గారు అందరినీ లేపి తట్టి ప్రతి ఒక్క రాష్ట్రంలో బీసీకి రిజర్వేషన్ తేవాలా, బీసీలందరినీ ఏకతాటిపై నడపాలా, దేశమంతా ఒకటి కావాలనే ఉద్దేశంతో చేసినటువంటి పాదయాత్రకు అడుగు అడుగున పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాహుల్ గాంధీ గారి అనుసరిస్తూ ఆ యొక్క ప్రతిదీ కూడా తూచ తప్పకుండా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అమలు చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ, అప్పుడున్న ఏదైతే పది సంవత్సరాలు ఏ ఒక్క మంత్రి కూడా మాట్లాడని ముగ్గురే మాట్లాడుదురు, ప్రతి మంత్రులు కూడా పోయి ఆయన ఏదైతే సీఎం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దర్శనం చేసుకోవడానికి కూడా టైం లేని వ్యక్తులు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఈ యొక్క పథకాలు ఏమి ఇస్తారు నా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
నాలుగు వేల పింఛను కానీ రెండు వేల ఐదు వందల పింఛను కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ ఫోన్ ఫోన్ ప్రతిదీ కూడా ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తామని చెప్తూ, అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా పేదలకు అందుతుంది. ఒక బీసీ రిజర్వేషన్ వల్ల కూడా విద్య కానీ విద్యారంగంలో ఏదైతే రానున్న ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరు బీసీలకు న్యాయం జరుగుతుందని బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి రానున్న ఎలక్షన్లో బీసీల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
నిన్నటి రోజున నిన్నటి రోజున కేబినెట్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజానీకానికి అనుకూలంగా మరి కేబినెట్ ఆమోదం పొంది మరి ఈ యొక్క వార్త బయటకు రావడంతోనే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజానీకం అంతా సంబరాల్లో మునిగిపోతూ ఉన్నారు. గత ఎప్పుడు లేని విధంగా ఈ దేశంలో కానీ అనేక ప్రభుత్వాలు మారి మరి గత ఎప్పుడు లేని విధంగా మరి బీసీలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటి మాటకు నిదర్శనం. రాష్ట్రంలో కూడా ఎప్పుడు లేని విధంగా, దేశంలో ఎప్పుడు లేని విధంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా శుభపరిణామం అని చెప్పి చెప్తున్నాం. అందుకనే రానున్న రోజులలో మరి బీసీలకు మరి స్థానిక సంస్థ ఎన్నికల లోపల ఎక్కడో ఉన్నాం బీసీ మూల పడిపోయినటువంటి బీసీలను మరి ఇలా వెలికి తీస్తూ మరి యొక్క వారు ప్రజాప్రతినిధులు కావ కావడానికి పూర్తిస్థాయి ఆస్కారం మరి ఏర్పడుతూ మరింత బలం చేకూరిందన్నటువంటి మాటకు ఇది నిదర్శనం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. నేటి